తెలిసే కదా ఏర్పరచుకున్నాడు. న్యాయమైన తీర్పు తీరుస్తాడు, ఏం భయపడద్దు. హల్లెలూయా. నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన ఆ ప్రేమామూర్తే నీకు రేపు తీర్పరి. న్యాయం ఉంటుంది, అన్యాయం ఉండదు. ధైర్యంగా ఉండు. ఆత్మీయ జీవితంలో నువ్వు కూడా పోరాడుతూ కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగిలి పడి గందరగోళంగా ఏడ్చి దేవుని తింటే అంటావు, నేను పనికిరాను, నేను తగను ప్రభువా, నేను యోగ్యుని కాదయ్యా, నేను నాకు అర్హత లేదయ్యా, మాట మీద నిలవలేకపోతున్నాను, అనుకున్న ప్రకారం బ్రతకలేకపోతున్నాను, పదే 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 నేను దుఃఖపెడుతున్నాను, మళ్ళీ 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 నిన్ను ఆయాసపరుస్తున్నాను, నేను తగను ప్రభువా, నా కోసం నువ్వేం ప్రాణమే పెట్టావు, నేనేమో నిన్ను గాయపరిచేవాడిగా ఉన్నాను, నన్ను ఏర్పరచుకున్నావు, నిన్నేం దుఃఖపెట్టే బిడ్డగా నేను ఉన్నాను అని నువ్వంటే ఆయన ఏమంటాడు తెలుసా? నాకు తెలుసు, తెలిసే నిన్ను చేర్చుకున్నాను, తెలిసే నీతిమంతునిగా నీతిమంతురాలిగా తీర్చాను. ఒకప్పుడు అసలేం తెలియని స్థితిలో ఉన్న నువ్వు ఈరోజు కొంత తెలుసుకున్నావు కదా, మరికొన్ని దినాల తర్వాత మరికొంత అభ్యాసం వస్తుంది. నేను నేర్పుకుంటా, నేను నిలబెట్టుకుంటా, నేను తగనని దూరం కావద్దు, నాలో నిలిచి ఉండు, నాలో నుండి సారం నీలోకి వచ్చేటట్టు చేసి నువ్వు ఫలించేటట్టు నేను చేస్తా. నిన్ను అసహించుకోను, త్రోసివేయను, నెట్టివేయను, నీవు నన్ను ఆశ్రయించటం మానొద్దు అంటున్నాడు దేవుడు. నీతిమంతునిగా తీర్చేవాడు ప్రభువే, నేరం మోపేదేవాడు? మంచైనా చెడ్డైనా రేపు తీర్పు తీర్చేదెవరు? సాతానా? మన యేసయ్య. నీ ప్రియుడే, నువ్వు ప్రేమించిన నీ ప్రాణప్రియుడే రేపు సింహాసనం ఎక్కి తీర్పు తీర్చబోయేది. ఆయనకు తెలియదా? తెలిసే కదా ఏర్పరచుకున్నాడు. న్యాయమైన తీర్పు తీరుస్తాడు, ఏం భయపడద్దు. హల్లెలూయా. నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన ఆ ప్రేమామూర్తే నీకు రేపు తీర్పరి. న్యాయం ఉంటుంది, అన్యాయం ఉండదు. ధైర్యంగా ఉండు. ఇట్లా ఐదు ప్రశ్నలకు అద్భుతమైన దేవుని జవాబులు ఐదు. ఈ ప్రశ్నల్ని పౌలు మహనీయుడు రోమా సంఘానికి వేశాడు. ఇట్లుండగా ఏమందుమో? ప్రభు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? కుమారుణ్ణి ఇచ్చాడు, ఆయనతో పాటు సమస్తం ఎందుకు ఇవ్వడు? నీతిమంతునిగా తీర్చినవాడు ఆయన, ఏర్పరచుకున్నవాడు ఆయన, నేరం మోపేవాడు ఎవడు? తీర్పు తీర్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. శిక్ష విధించేవాడు కూడా ఆయనే. శిక్ష విధిస్తాడో రక్షిస్తాడో నీకు తెలియదా? నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడు, నమ్మని వానికి దేవునికి మహిమ. ఒకవేళ ఈ భూమి మీద జీవితంలో శిక్ష విధిస్తే విధించని, ఆ శిక్ష కూడా మన రక్షణకే. భక్తులు కోరి పాడారు, శిక్షించమని పాడారు.
దేవకుమార దీనోపకార అనే పాటలో, వృక్షము బాసిన పక్షినేనయ్యా, శిక్షించి అయినా రక్షింపవయ్యా, శిక్షించి అయినా సం రక్షింపవయ్యా దేవకుమార. ఆ పాటలో అన్నాడు, శిక్షించైనా రక్షించండి. ఒకవేళ నీకు శిక్షలాగా కొన్ని సమస్యలు పంపించినా అవన్నీ నీ రక్షణకే. ఇంకో భక్తుడు పాడాడు రేయింబవలు నాయార్థధ్వని అనే పాటలో, నా ఈ వేదన నీ దెబ్బయని మౌనముగా సహి ఇంతును ప్రభువా, నీ సన్నిధిలో నీ హస్తములో నలుగుట నాకది ప్రియముగదయ్యా, నలుగుట నాకతి ప్రియముగదయ్యా. ఆ పాటలో ఎంత క్లియర్గా అడుగుతున్నారో చూడు. శిక్షించు తండ్రి, కానీ నువ్వేసే శిక్ష కూడా నా రక్షణే, నువ్వేసే శిక్ష కూడా నాకు ఆశీర్వాదమే. కాబట్టి భయపడకండి, ప్రభు మన పక్షంలో ఉన్నాడు. ధైర్యం వహించండి. దేవుడు నీకు సిద్ధపరిచినవి నీ ఊహకు మించినవే. ఓదార్పు కోసం కాదు, వాస్తవమే చెబుతున్నా. కొంతమంది పొందామని చెప్పారు, నేను కొంచెం ఊహిస్తే దేవుడు విస్తారంగా చేశాడు నాకు. నేను కొంచెం ఆశిస్తే ఇప్పటికే నాకు ఎంతో చేశాడు అన్నోళ్ళు ఇందాక చేతులు ఎత్తారు. ఈరోజు నువ్వు వేదనలో ఉన్నావు. నీ భవిష్యత్తులో నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఉత్తమమైన వాటిని దేవుడు నీ భౌతిక మరియు ఆత్మీయ జీవితంలో జరిగించినప్పుడు నువ్వు విభ్రాంతి నొంది దేవుని మహిమపరుస్తావు. గట్టిగా గట్టిగా స్వతంత్రించుకో విశ్వాసముతో యేసు నామములో. నమ్ముతున్నానేసయ్యా, నమ్ముతున్నాను, స్వతంత్రించుకుంటున్నాను. నేను అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఉత్తమమైనవి దాచిపెట్టు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అన్యాయం ఉండదు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అన్యాయం ఉండదు, అన్యాయము లేదు నీ దగ్గర. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు దాచిపెట్టావు నాకు.
నేను ఊహించనివి, నేను అడుగు వాటికంటే ఉత్తమమైనవి భద్రం చేశావు నా కోసం. నేను స్వతంత్రించుకుంటాను తండ్రి. నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు అంటూ ప్రార్థన చేద్దాం. చాలా చాలా వందనాలు. నీ ప్రేమను సందేహించాను, నమ్ముకుని లేకపోయాను ప్రభు, మన్నించయ్యా. ఇంకా ఏమందును ప్రభు, ఇంకా ఏమందును ప్రభు?
స్తోత్రం.
ఇహ పర రెండు విషయాలలో నా ఊహకు మించిన ఉన్నత కార్యాలు నా కొరకు జరిగించావు గతంలో, ఇక జరిగించడానికి ముందు సిద్ధం చేశావు.
ఆమేన్.
ఇక నేమందును ప్రభు,
హల్లెలూయా, హల్లెలూయా.
ఏ పాటి వాడను ప్రభు, ఏ పాటి దానను ప్రభు. నన్ను ఇంత ప్రేమించి నా కొరకు ఇన్ని కార్యములు జరిగించుటకు నేను ఎంతటి వాడను ప్రభు, ఎంతటి దానను. నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను,
అవునయ్యా, అవునయ్యా.
నీ సన్నిధిని సాగిలపడుచున్నాను ప్రభు. నీకు స్తోత్రము. నీ మాటలే నాకు ఆయువు ప్రభు, నీ మాటలే నాకు ప్రాణం ప్రభు, నీ మాటలే నన్ను బ్రతికిస్తున్నాయి ప్రభు. నా బాధలలో వేదనలు అవే నాకు నెమ్మది కలిగిస్తున్నాయి ప్రభు. నమ్ముతా ప్రభు, నమ్ముతా. తుది శ్వాస విడిచేంత వరకు నీ పట్ల నిరీక్షణ నిలుపుతా. నమ్ముతా ప్రభు, నమ్ముతా. విశ్వాసముతో నీ వైపే ఆశగా ఎదురు చూస్తా ప్రభు.
స్తోత్రం, స్తోత్రం.
నాకున్న నిరీక్షణ ఆధారమా,
హల్లెలూయా.
నా నిరీక్షణ ఆధారమా, నీ వైపే, నీ వైపే చూస్తా.
స్తోత్రం, స్తోత్రం.
కృతజ్ఞతలు చెల్లిస్తా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు నామంలోనే నిన్ను మహింపరుచుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసము సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ సదా తోడే నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ఆమేన్.